హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఎప్పటిలానే ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను చెప్పిన టిప్ ఎంత అమౌంట్తో స్టార్ట్ అవుతుంది, మనం ఎంతవరకు సేవ్ చేసుకోవచ్చు, ఇది ఎవరు స్టార్ట్ చేయవచ్చు అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. టిప్ చెప్తాను అని చెప్పి ఇదేదో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా వాడి పిగ్గీ బ్యాంక్ అండి. దాని గురించి ఒక హిస్టరీ ఉంది, నేనైతే మీకు తర్వాత చెప్తాను. ఆ పిగ్గీ బ్యాంక్లోని అమౌంట్ అయితే ఈరోజు తీసేసానండి. ఎందుకు తీసాను కూడా నేను లాస్ట్ చెప్తాను, ఆ లాస్ట్ వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. ఇక అందులో అమౌంట్ అన్నీ తీసి నేను కౌంట్ చేశాను. నియర్లీ నాకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు వచ్చిందండి. అంటే నేను సేవ్ చేయాల్సిన అమౌంట్ ఇంకా చాలానే ఉంది. కాకపోతే ఒక చిన్న రీజన్తో నేను ఇప్పుడు అమౌంట్ తీసి వేరే పిగ్గీ బ్యాంక్లోకి మారుస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇరవై రూపాయలు, యాభై, వంద, ఐదు వందలు ఉంది. ఇలా డిఫరెంట్గా ఎందుకుంది? నేను చెప్పేది ఐదు రూపాయల అమౌంట్ కదా నేను చెప్పింది స్టార్ట్ చేసిన టిప్ అనేది. ఎందుకు అంటే ఇక్కడ ఐదు రూపాయలు కాయిన్స్ అయితే ఎక్కువ అయిపోతున్నాయి, అవి మళ్ళీ ఆ బల్క్ అమౌంట్ని కౌంట్ చేయడము కష్టమే, తరువాత వాటిని చేంజ్ చేయడం కూడా నాకు కష్టం అవుతుంది. అందుకని నేను ఒక నాలుగు ఐదులు తీసేసి ఇరవై రూపాయలు పెడుతున్నాను. అది యాభై రూపాయలు అయిన తర్వాత ఆ యాభై రూపాయలు చేంజ్ తీసేసి ఆ యాభై రూపాయల నోటు పెడుతున్నాను. రెండు యాభైలు అయిన తర్వాత ఆ రెండు యాభైలని తీసేసి వంద రూపాయలు పెడుతున్నాను. ఆ వందలు ఐదు వందలు అయిన తర్వాత ఆ ఐదు వందలు బయటకు తీసేసి ఐదు వందల రూపాయల నోటును పెడుతున్నాను. ఈ విధంగా నేను అమౌంట్ని రొటేట్ చేసుకొని పెద్ద నోట్లుగా మార్చుకుంటున్నాను. అప్పుడు అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఈ చిన్న కాయిన్స్ అనేవి కూడా మనకి రొటేట్ అయ్యి బయటన మనం తెచ్చుకోని అవసరం లేదు. ఇలా మనం కొంచెం తెలివిగా ఆలోచిస్తూ ఉంటే చిల్లర అనేది మనకు దొరకకుండా పోదు. మన పిల్లలకు రోజు ఐదు రూపాయలు ఇవ్వాలి అంటే ఎక్కడో వెతకనవసరం లేదు, మన దగ్గరే ఆ ఐదు రూపాయలు ఉంటాయి. ఒక ఐదు రూపాయల కాయిన్లు ఒక పది పెట్టుకోండి మన దగ్గర, ఒక ఇరవై రూపాయలు పది పెట్టుకోండి. వాటిని రొటేట్ చేస్తూ పెద్ద నోట్లుగా మార్చే టైంకి అది మార్చేసుకోవచ్చు మనం. ఈ విధంగా మన పిల్లలకు అమౌంట్ అనేది రొటేట్ చేసుకుంటూ ఉండొచ్చు.
సరే, ఇప్పుడు.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆల్రెడీ మీకు చిన్న క్లూ అయితే ఇచ్చేసాను కదా, ఐదు రూపాయలతో స్టార్ట్ చేస్తున్నాను అని. ఐదు రూపాయలతో స్టార్ట్ చేసి పన్నెండు వేల వరకు మనం ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ప్లీజ్ నా రిక్వెస్ట్ అండి, మీరు లైక్ చేయడం వలన ఎంతోమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, దానివలన కొంతమందికైనా వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇక డే వన్లో మనం ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసుకుందాము.
నెల రోజులు కూడా మనం ఐదు రూపాయలు ఐదు రూపాయలు ముప్పై రోజులు కూడా ఐదేసి రూపాయలు మనం వేసుకుందాము ప్రతిరోజు కూడా. ఇలా పది పది రోజులుగా డివైడ్ చేసుకుంటాను నేను. ఈ యాభై రూపాయలు అయిన తర్వాత యాభై నోటుగా మారుస్తాను ఇందాక చూపించినట్లుగా. అంటే ఫస్ట్ మంత్ మనకి ఎంత అవుతుందండి? నూట యాభై రూపాయలు అవుతుంది. మొదటి రోజు నుంచి ముప్పై రోజులు కూడా మనం ఐదు రూపాయలు సేవ్ చేసుకోగలిగితే. అలానే రెండవ నెల అంటే ఇప్పుడు మనం జనవరి స్టార్ట్ చేసామనుకోండి, ఫిబ్రవరిలోని పది రూపాయలు ప్రతిరోజు కూడా ముప్పై రోజులు పది పది రూపాయలు వేయాలి. ముప్పై ఇంటూ పది మనకి ఎంత అవుతుందండి? మూడు వందల రూపాయల వరకు అవుతుంది. ఇలానే మూడవ నెల పదిహేను రూపాయలు అంటే మొదటి నెల ఐదు రూపాయలు అయితే రెండవ నెల పది, మూడవ నెల ఐదు, ఒక్కొక్క ఐదు రూపాయలు మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. పదిహేను రూపాయలు ఇంటూ ముప్పై రోజులు నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇది మూడవ నెల మార్చ్ అనుకోండి. నేను జనవరి అని ఎందుకు మెన్షన్ చేశానంటే ఇక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది అని చెప్పి. సరే, ఇలా ప్రతి నెల కూడా ఐదు ఐదు రూపాయలను పెంచుకుంటూ మీరు వెళ్తే చివరికి పన్నెండవ నెల వచ్చేటప్పటికి అరవై రూపాయలు అవుతుందండి. అరవై ఇంటూ ముప్పై పద్దెనిమిది వందల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఐదు ఐదు రూపాయలు పెంచుకుంటూ వెళ్తే పన్నెండవ నెలకి అరవై రూపాయలు. ఐదు రూపాయలు అనేది చాలా చిన్న అమౌంటే, ఈజీగా సేవ్ చేసేసుకోవచ్చు అనుకుంటాము. అదే అరవై రూపాయలు వచ్చేటప్పటికి మేము సేవ్ చేయలేం బాబోయ్ అని అనుకుంటాము. అటువంటప్పుడు మీరు ఐదు నెలలుగా డివైడ్ చేసుకోవచ్చు, ఆరు నెలలుగా కూడా డివైడ్ చేసుకొని మీరు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ పద్ధతిని ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ నుండి కాలేజ్కి వెళ్ళే పిల్లల వరకు ఎవరైనా చేసుకోవచ్చు. కాలేజ్కి వెళ్ళే పిల్లలకు పాకెట్ మనీ అయితే ఇస్తారు కదా అండి, ఒక మంత్కి ఇంత అని ఇచ్చేయవచ్చు, ఎవ్రీడే ఇంత అని ఇవ్వచ్చు. దాంట్లో ఉండి మీరు ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ మీరు పాకెట్ మనీని ఇలా సేవ్ చేసుకోండి. బల్క్గా ఒక అమౌంట్ వస్తుంది, అది ఏదో ఒక విధంగా మీకు యూజ్ అవుతుంది. ఇక పది రూపాయలు మనం సేవ్ చేస్తే మూడు వందలు, నెక్స్ట్ నెల పదిహేను రూపాయలకి నాలుగు వందల యాభై, ఇరవై రూపాయలు ప్రతిరోజు సేవ్ చేసుకుంటే ఆరు వందలు. ఇలా మనకు తక్కువ చాలా చిన్న అమౌంటే సేవ్ అవుతుందండి ప్రతి నెలలో కూడా. అది చాలా చిన్న అమౌంటే కదా అని అనుకోకండి, చిన్న అమౌంటే చాలా పెద్ద అమౌంట్గా మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ సేవ్ చేసుకోగలము అని అనుకుంటే ప్రతిరోజు యాభై రూపాయలతో మీరు సేవ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా యాభై రూపాయలు వేసుకోండి. అలాగైనా కూడా మీకు చాలా మంచిగా అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. అది నెక్స్ట్ వీడియోలో అనేది చూపిస్తానండి మీకు. ఈ పన్నెండు నెలలు అమౌంట్ మనం సేవ్ చేసుకున్నది ఎంత అవుతుందో తెలుసా అండి? పదకొండు వేల ఏడు వందల రూపాయలు. అంటే ఇంకొక మూడు వందలు మనం యాడ్ చేసుకోగలిగితే పన్నెండు వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ పన్నెండు వేల అమౌంట్ చాలా పెద్దదని అనుకోవచ్చు స్కూల్కి వెళ్ళే పిల్లలకు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు. దీన్ని మనం నెక్స్ట్ ఇయర్ యూజ్ చేసుకుంటే మనం ట్రిప్స్ వెళ్ళటానికి కానీ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ తీసుకోవడానికి పేరెంట్స్ని అడగకుండా ఈ అమౌంట్లోంచి మనం యూజ్ చేసుకోవచ్చు. మొదటి నెల ఐదు రూపాయలతో మొదలుపెట్టి పన్నెండవ నెల అరవై రూపాయలతో మనం క్లోజ్ చేసుకోగలిగితే, ప్రతిరోజు పొదుపు చేసుకోగలిగితే తప్పకుండా పన్నెండు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇలా కాదు అరవై రూపాయల వరకు మేము ప్రతిరోజు సేవ్ చేయలేము అని అనుకుంటే ఐదు నెలలకు మనం ఆపేసుకోవచ్చు. ఐదు నెలల నుంచి ఇంకొక ఐదు నెలలు, అలాగా మనం మళ్ళీ ఫస్ట్ నుంచి ఐదు రూపాయలతో స్టార్ట్ చేసుకోవచ్చు. ఆరవ నెల నుండి మనం ఐదు నెలలకు మనం సేవింగ్ అనేది ఛాలెంజ్ తీసుకుంటే రెండు వేల రెండు వందల యాభై అవుతుంది. ఇంకొక రెండు వందల యాభై కలుపుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. కరెక్ట్గా ఐదు నెలలు కూడా మనం కరెక్ట్గా సేవ్ చేసుకోగలిగితే రెండు వేల ఐదు వందల రూపాయలని ఈజీగా దాచుకోవచ్చు. లేదు సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించుకొని ఆరు నెలలు ఆరు నెలలుగా చేసుకుంటాము అని అనుకుంటే ప్రతి ఆరు నెలలకు మనం దాచుకోగలిగిన అమౌంట్ అయితే మూడు వేల నూట యాభై రూపాయలు అవుతుందండి. మొత్తంగా మనం రౌండ్ ఫిగర్ చేసుకోగలిగితే మూడు వేల ఐదు వందల వరకు అవుతుంది. ఇంకొక ఆరు నెలలు కూడా మనం మూడు వేల ఐదు వందలు చేసుకోగలిగితే మొత్తం ఏడు వేలు మనం సేవ్ చేసుకోగలము. ఇలానే మీకు ఎంతవరకు ప్రతిరోజు సేవ్ చేయగలము, ఇరవై రూపాయల వరకే ప్రతిరోజు మాకు దొరుకుతుందండి, మేము ప్రతిరోజు ఇరవై రూపాయల వరకు సేవ్ చేయగలం. ముప్పై రూపాయలు కూడా సేవ్ చేయలేము అనుకుంటే నాలుగు నెలలు అంటే నాలుగు మూడుల పన్నెండు, అలా మనం డివైడ్ చేసుకుంటూ ఎంతవరకు మనం సేవ్ చేయగలము. లేదు ప్రతిరోజు మేము పది రూపాయలే సేవ్ చేయగలము అని అనుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పదేసి రూపాయలు తీయడానికి ప్రయత్నించండి. మూడు పన్నెండుల ముప్పై ఆరు, మూడు వేల ఆరు వందల రూపాయల వరకు మీరు సేవ్ చేసుకోగలరు. ఈ విధంగా మీకు ఈజీ మెథడ్ ఏదైతే అనిపించిందో మీకంటూ ఒక ఐడియా ఎలా అయితే వస్తుందో ఆ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఐదు రూపాయలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు సేవ్ చేసుకోగలిగితే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు వస్తుంది. అంటే మనం రౌండ్ ఫిగర్ చేస్తే పద్దెనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది. అలానే పది రూపాయలను ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు మనం సేవ్ చేసుకోగలిగితే మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. రౌండ్ ఫిగర్ చేస్తే నాలుగు వేల రూపాయల వరకు అవుతుంది. ఇక పదిహేను రూపాయలను మనం మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకోగలిగితే ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. రౌండ్ ఫిగర్గా చూసుకుంటే ఐదు వేల ఐదు వందల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇక ఇరవై రూపాయలని మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకోగలిగితే ఏడు వేల మూడు వందలు, ఇరవై ఐదు రూపాయలను సంవత్సరం అంతా సేవ్ చేస్తే తొమ్మిది వేల నూట ఇరవై ఐదు, ముప్పై రూపాయలను సంవత్సరం అంతా సేవ్ చేసుకోగలిగితే పదివేల తొమ్మిది వందల యాభై రూపాయలని రౌండ్ ఫిగర్ చేసుకుంటే పదకొండు వేల రూపాయలు. ఇలానే ముప్పై ఐదు రూపాయలను సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకోగలిగితే పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు, పదమూడు వేల రూపాయలు రౌండ్ ఫిగర్ చేసుకుంటే. నలభై రూపాయలను సేవ్ చేసుకోగలిగితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పద్నాలుగు వేల ఆరు వందలు, పదిహేను వేల వరకు సేవ్ చేసుకోవచ్చు రౌండ్ ఫిగర్గా. ఇక నలభై ఐదు రూపాయలను ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం మొత్తం కూడా మిస్ అవ్వకుండా సేవ్ చేసుకోగలిగితే పదహారు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. రౌండ్ ఫిగర్గా పదహారు వేల ఐదు వందలు చేసుకోవచ్చు. ఫైనల్గా యాభై రూపాయల వరకు నేను ఇప్పుడు చెప్తున్నానండి. యాభై రూపాయలను మనం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మిస్ అవ్వకుండా సేవ్ చేసుకుంటే పద్దెనిమిది వేల రెండు వందల యాభై నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఈజీగా మీకు ఇరవై వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. దాంట్లోనే ఇంకొక పదిహేను వందలు కలుపుకుంటే.
ఈ ఇరవై వేల రూపాయలను గోల్డ్ కొనుక్కోవచ్చు. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అయితే వాళ్ళు ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళాలన్నా, ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ తీసుకోవాలన్నా, ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళాలన్నా కూడా ఈ అమౌంట్లో నుంచి మనం తీసి యూస్ చేసుకోవచ్చు. కానీ దాన్ని ఎప్పుడు వేస్ట్గా ఖర్చు పెట్టకుండా ఒక ఫిక్స్డ్ అమౌంట్ లాగా మనం పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంక్స్లో కానీ మనం డిపాజిట్ చేసుకుంటే మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కనుక చిన్నప్పటి నుంచే పిల్లలకు పొదుపు అనేది నేర్పించాలి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీయండి. వాళ్లకు బల్క్ అమౌంట్ ఇలా వేసుకుంటే ఇంట్రెస్ట్ ఇంత వస్తుంది, నీకు నీ స్టడీస్ కంప్లీట్ అప్పటికి నువ్వు ఇంత సంపాదించుకోగలిగావు అన్నది వాళ్ళకు తెలుస్తుంది అని చెప్తే వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనం ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించకపోయినా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇక వంద రూపాయల వరకు మేము ఎఫర్ట్ చేయగలము అని అనుకుంటే మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు కూడా వంద రూపాయలు తీసుకోండి. మనకు సంవత్సరం మొత్తం కూడా వందేసి రూపాయలు ప్రతిరోజు సేవ్ చేసుకోగలిగితే మనకు ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దానికి ఒక్క ఐదు వందలు కలుపుకొని ముప్పై ఏడు వేలు, ఇంకొంచెం మేము యాడ్ చేసుకోగలము అంటే రౌండ్ ఫిగర్గా నలభై వేలు చేసేసుకొని పావుతులమైన గోల్డ్ కొనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనం లాస్ అయ్యేదైతే ఏమీ లేదు కనుక గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. హౌస్ వైఫ్స్ అయితే, పిల్లలైతే దాన్ని పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డి చేసుకోండి, వాళ్ళకి ఎంతో కొంత ఫిక్స్డ్ డిపాజిట్ అనేది వస్తుంది. లేదు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు గోల్డ్ మీద ఇంకా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారండి. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత, దాంతో దీన్ని కొంచెం యాడ్ చేసుకుని నలభై వేలకు ఒక గోల్డ్ కాయిన్ అయినా తీసేసుకోండి. ఆర్నమెంట్ అంటే మళ్ళీ మీకు జిఎస్టీ, వేస్టేజ్ ఇవన్నీ కలుస్తుంటాయి, అమౌంట్ వేస్ట్ అవుతుంది మనం దాచుకున్న అనుకున్న వాళ్ళు ఎంతో కొంత మనకు సేవ్ అవుతుంది కనుక గోల్డ్ కాయిన్ అయితే తీసుకోండి. ఇంకా మీకు గోల్డ్ మీద ఎలా ఇన్వెస్ట్ చేయాలి ఇప్పుడున్న టైంలోని అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నా రిక్వెస్ట్ అండి, ఇవన్నీ యూస్ఫుల్ వీడియోస్నే కదా. చాలామంది ఏవో ఒక వీడియోస్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇది మీరు ఒక్క లైక్ అనేది ఇచ్చే ఉంటే మనకు యూజ్ కాకపోయినా ఎంతోమందికి ఇది షేర్ అవుతుంది. ఈ వీడియో అనేది వాళ్ళలో పది మందిలో ఒక్క మందికైనా కూడా ఇది యూజ్ అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అండి. సో ప్లీజ్ మర్చిపోకుండా ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching.